పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని పాటి గ్రామంలో కిషన్ యువజన సంఘం గణేష్ మండపం అధ్యక్షుడు సామ భాస్కర్, జనరల్ సెక్రటరీ శ్రీకాంత్ రెడ్డి మరియు కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో వినాయక చవితి నవరాత్రుల పూజలు ఘనంగా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ మా కిసాన్ యువజన సంఘం ఆధ్వర్యంలో గ్రామ పెద్దలతో, గ్రామ యువతతో కలిసి 30 సంవత్సరాల నుండి ఏకధాటిపై ఒకే ఒక మాట మీద వినాయక చవితి రోజున గణేష్ మండపాన్ని నిర్మించి వినాయక స్వామిని ప్రతిష్ఠ చేసి నవరాత్రులలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తాం. ఈ కార్యక్రమంలో మాజీ అధ్యక్షుడు బల్వంత్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ మహేశ్వరి శ్రీనివాస్ యాదవ్, గ్రామ యువత, మహిళలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పెద్దలు, చిన్నలు, అక్కలు, చెల్లెలు, కిసాన్ యువజన సంఘం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. కార్యక్రమం
ఈ సంవత్సరాల నుంచి పై నుంచి మా కిసాన్ యువజన సంఘం ఆధ్వర్యంలో మా పెద్దలు, మాజీ ప్రెసిడెంట్లు, అడ్వైజరు, మాజీ ఎంపీటీసీ శ్రీనివాస్ గారు, అందరము మ్యాక్సిమం ఒక్కతాటికి వచ్చి నిలబెట్టిన నుంచి 11 నవరాత్రులు, 11 రోజులు ప్రతి ఒక్క 5 జంటలు, 6 జంటలు రోజు పూజలు కార్యక్రమాలు జరుగుతాయి. ఈ రోజు ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమం 2000 మందికి పైగా చేయించి అన్నదాన కార్యక్రమం పెడతా ఉన్నాము. దానిలో భాగంగా మెడికల్ షాప్ మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తి అన్నదాతగా వచ్చి ముందుకు వచ్చి పెట్టడం జరిగింది. ప్రతి ఏడాది వైభవంగా జరుపుకోవడానికి కార్యకర్తలు కానీ యువకులు కానీ అందరూ ముందుకు చూపుతారని తెలియజేస్తున్నాం.
గత 35 ఇయర్స్ నుండి గణనాథిని నిలుపుతున్నాము. ఇంతకుముందు గతంలో మా యువజన సంఘం వేరే ప్లేస్లో ఉండే, అందరం సమిష్టిగా కృషి చేసుకొని ఇక్కడ యూత్ కట్టుకొని 30 సంవత్సరాల సంధి ఈ గణనాథిని వైభవంగా అన్నదాన కార్యక్రమం కానీ ఊరేగింపు కానీ ప్రతి ఒక్కరము అంటే ఉన్న విలేజ్లో ఉన్న 4 యూతుల గణేష్లను అందరం కలిసిమెలిసి తోడు చేదోడు వాడుగా అందరం కలిసిమెలిసి బ్రహ్మాండంగా ఈ నవరాత్రులు అనేది జరుపుకోవడం జరుగుతుంది. అలాగే అందరం ఈ మా మా పార్టీ గ్రామంలోని యూత్ గిట్ట చాలా చురుకుగా, ఉత్సాహంగా ప్రతి కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. 2000 మందికి ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. నిన్న అన్నదానం జరిగింది. రేపీట ఇంకో గణేష్ దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతున్నాయి. ఇలా 9 రోజులు రోజు ఏదో కార్యక్రమం జరుపుకుంటూ తీర్థప్రసాదాలు ఊళ్ళో అందరికీ ప్రసాదాలు.
యువజన తరఫున గత 30 సంవత్సరాలకి వినాయక ఉత్సవం చేస్తున్నాము. విలేజ్ పరంగా అందరము శ్రద్ధ భక్తులతో అందరూ ఉమ్మడిగా ఏకాభిప్రాయంతో వివిధ రకాలుగా విగ్రహాలు నిలబెట్టినప్పుడు కూడా అందరం సమిష్టిగా అందరం కలిసి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటున్నాం.